బుచ్చిరెడ్డిపాలెం మండలంలో చికెన్ వ్యర్థాలను నిషేధించి విధించామని స్టేషన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. పట్టణంలోని పోలీస్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. చేపలు, రొయ్యలు సాగు చేసే రైతులు చికెన్ వ్యర్థాలను ఉపయోగిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. చికెన్ వ్యర్దాలను రవాణా చేస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని తెలిపారు. చేపలు, రొయ్యల గుంటల్లో చికెన్ వ్యర్థాలను వేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడొద్దని సూచించారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని చికెన్ వ్యర్థాలను నిషేధించడం జరిగిందని తెలిపారు. ఆక్వా సాగు చేసే రైతులు తమకు సహకరించాలని కోరారు.
బుచ్చి మండలంలోని ఈ చేపల చెరువులకి చికెన్ వేస్ట్ అనేది వినియోగిస్తున్నారు. ఎక్కడ కూడా ఈ చికెన్ వేస్ట్ అనేది వినియోగించకుండా ఉండేదానికి దాన్ని మేము కంట్రోల్ చేయటం అయింది, దాన్ని నిషేధిస్తున్నాము. ఎక్కడైనా కూడా చికెన్ వేస్ట్ అనేది వినియోగిస్తే దాని మీద క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. అట్లాగే దానివల్ల అది వినియోగించినందువల్ల చేపల చెరువుల్లో ప్రజల ఆరోగ్యానికి కూడా హానికరం కాబట్టి అట్లాంటి చికెన్ వేస్ట్ బండ్లు కానీ ఏ అయినా కూడా ఈ మండలంలో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసినా ఎక్కడైనా వినియోగించినా కూడా చేపల చెరువుల్లో వాటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది.